ఇప్పుడు ఈరోజే పూర్ణ, నైట్కే మ్యారేజ్ నైన్ థర్టీ. అవునక్క, ఓకే ఓకే. పండు గారు హాయ్, గుడ్ ఈవెనింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. ఇండియాలో బాగాలేదు అసలు, అవునా? ఏమ్రా దివ్య, ఎందుకు బాగాలేదు ఇండియాలో? కేశవరావు గారు అర్థం అవ్వలేదు కేశవరావు గారు ఏం చెప్తున్నారో నాకైతే. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. ప్లీజ్ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయాలి. Venkateswarlu hi, good evening, very good evening, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live. Fever cold అసలు తగ్గలేదా? అందరికీ అలానే ఉంది రా కొంచెం, నాకు కూడా అలానే ఉంది. ఈ పెళ్ళాడ వీళ్ళు అలా అటు ఇటు తిరగడం, వాటర్ చేంజ్ అయింది. బాలాజీ గారు hi madam, hi hi, good evening, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. చాలా రోజులకు వచ్చినట్టున్నారు, కొత్తగా వచ్చారా? Venkateswarlu thank you so much అండి సిక్స్టీన్త్ లైక్ ఇచ్చినందుకు, thank you. Vallabhaneni Swamy గారు hi Devi, hi hi, good evening. So please like and subscribe my channel. So please watch videos, please channel. కాలుగోలు అయిపోయినాయిరా, మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది అక్కడ. ఇంకాసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చేసాను నేను. నా లైవ్ టైమింగ్ ఇదే కదా, కాసేపు చేద్దామని వచ్చానమాట. వైజాగ్ అండి. తిరుపతి బాగున్నాను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఎస్ ఎస్ నైట్ మ్యారేజ్. రమణారెడ్డి గారు ప్లీజ్ don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ మెన్. పసుపు సారీలో అందరూ సూపర్గా ఉన్నారు, thank you. Gold గొంతులో మేడం అంటున్నారు. వైజాగేనండి తిరుపతి గారు. Very good evening to all. అందరూ ఎలా ఉన్నారు? Welcome back my live. కొత్తగా వచ్చిన వాళ్ళు పాత hi hi, good evening, very good evening to all. ఎలా ఉన్నారు? Thank you MDP Nitin గారు. బాగానే వేసానా? ఫైన్ అండి, ఫైన్. మీరు ఎలా ఉన్నారు? Please like and subscribe my channel. Likes ఇవ్వాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఎవ్వరు చెయ్యట్లేదు. సో ప్లీజ్ అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చెయ్యండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే ఏమి డబ్బులు ఖర్చు అవ్వవు కదా మీకు. సో ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేసేయండి. లైక్స్ ఇవ్వాలి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చెయ్యాలి. రమారెడ్డి గారు ప్లీజ్ don't bad comments అండి, ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అండి. నితిన్ గారు you also same, అదే ఆన్సర్ రొటేట్ చేయకండి. మామూలుగా మెసేజ్ పిన్ చేస్తే చేయండి, లేదంటే నేను బ్లాక్ చేస్తాను. యశ్ ఎంజాయ్ చేయలేదురా, మామయ్య వచ్చారు, మామయ్యకి అప్ చెప్పాను. ఎండ కదా, ఎండ ఎక్కువగా ఉంది, ఇంక యష్ని ఏం తిప్పుతామని చెప్పేసి ఊరేగింపులు అది యష్ని తిప్పలేదు. ఇంటికి తీసుకొచ్చి మధ్యాహ్నం భోజనం ఇంటికి పట్టుకొచ్చి తినిపించాను, పడుకున్నాడు ఇప్పుడే. మూవీ నేమ్ అండి అంటున్నారా? అవును, మూవీ నేమేలే, అలా చెప్తే బాగుండదు కదా. సో నార్మల్గా ఇప్పుడు మాట్లాడండి. సో హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్. కొంచెం సేపు ఎంటర్టైన్మెంట్ అంతే, that's that's it. అంతేగాని ఇలా ఉన్నారు అలా ఉన్నారు ఇది అది. మా లేడీస్ అంటే ఓకే, జెంట్స్ ఎవరైనా అంటేనే కొంచెం ఫీలింగ్. ఇంకా ఎవరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. So please watch videos. అందరూ వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. నితిన్ గారు why are you laughing, ఎందుకు నవ్వొచ్చింది మీకు? నవ్వు సింబల్స్ పెట్టేశారు.